నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి కళాకారులకు, కవులకు అందరికీ కూడా శుభాభివందనాలు. అదేవిధంగా మరి మరొక విషయం ఏంటంటే, 5 వీడియోలు అయితే కాలేదు. మళ్ళీ రేపు నేను అందిస్తాను, అందించో తెలియదు, నా పనులు ఉంటాయి. ఇప్పుడు కూడా చాలా పనులు ఉన్నప్పటికీ కాస్త సమయాన్ని పక్కకు పెట్టేసి మీకోసం మళ్ళీ ప్రత్యక్షంగా వీడియో చేయడానికి రావడం జరిగింది. మరి నేను చెప్పిన విధంగానే మొట్టమొదటిగా టింగిరికర్ విఠల్జీ గారు, మరి వారి వంశము, వారి టింగిరికర్ నుంచి ఆర్యకటిక సంఘము అంటే ఆర్యకటికలు, కటికల కుటుంబం నుంచి మొట్టమొదటి వ్యక్తిగా టింగిరికర్ విఠల్జీ గారిని తీసుకోవడం జరిగింది. రెండో వ్యక్తి వారు కూడా ఆర్యకటికే కులం నుంచి మాంసాహారం చికెన్ అమ్ముకునే కులం నుంచి రుక్మిణీబాయి గారిని కూడా రెండో వ్యక్తిగా తీసుకోవడం జరిగింది. మరి మూడో వ్యక్తిని ఎవరిని తీసుకోబోతున్నాడు ఏడుకొండలు? కొంచెం ఆలోచించండి చిన్న గ్రామస్తులు, చిన్న గ్రామ పురజనులు ఆలోచించి కింద కింద వ్యాఖ్యలు పెట్టి ఉంటుంది, చెప్పేసాను నేను మూడో వ్యక్తి ఎవరిని తీసుకుంటున్నాను. మరి మూడో వ్యక్తిని కూడా నేను ఈరోజు ఎవరిని ఏ కులం నుంచి తీసుకుందాం అబ్బా అని ఆలోచిస్తున్న వేళ మళ్ళీ మూడో వ్యక్తిని కూడా నేను ఆరెకటికే కులం నుంచి మాంసాహారం చికెన్ అమ్ముకునే వాళ్ళ వృత్తి, దాంతోపాటు గతంలో గుడంబ కూడా అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే మానేశారు. గతంలో గుడంబ దర్జాగా అమ్మేవాళ్ళు, వాళ్ళ వృత్తి అలాంటిది. మరి మళ్ళీ ఆ కులం నుంచే మరో వ్యక్తిని కూడా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఏంటి ఏడుకొండలు ఆ కులంలోనే ఎంతమంది మహానుభావులు ఉన్నారా అని మీకు సందేహం రావచ్చు. అందుకే తరచి చూస్తే తెలుస్తుంది మహానుభావుల గతం. తరచి చూడండి మన చరిత్ర, మన వైభోగము, మన దేశ చరిత్ర, మన హిందూ చరిత్ర, హిందూ సామ్రాజ్య రాజుల చరిత్ర, మన దేవీ దేవత చరిత్ర తరచి తరచి తెలుసుకోండి. ఇప్పుడు యూట్యూబ్లు కూడా వచ్చాయి, వాటిలో వెతకండి. మన లోపల మహానుభావులు, కళాకారులు ఎందరు ఉన్నారు. మరి అవన్నీ మర్చిపోయి గతమంతా మర్చిపోయి గతి తప్పి తిరుగుతున్న హిందూ యువకులారా ఆలోచించండి, ఆలోచించండి. మనం పూర్వీకులు ఏ విధంగా ఉన్నారు, మనం ఏ విధంగా బతుకుతున్నాము. ముఖ్యంగా నేను హిందూ బంధువులందరూ తెలియజేయడం ఏమనగా, గతంలో మన పూర్వీకులు ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టారు, ఏ విధంగా పురోగతి సాధించారు. మరి మనము గతం మర్చిపోయి గతి తప్పుతున్నాం. ఆ హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, గతం తెలుసుకోండి, గతి తప్పకండి. గతము తెలుసుకో ఇందువా, గతి తప్పకురా ఇందువా. మరి ఈరోజు కూడా మనము కార్యకర్తకి కులం నుంచే తీసుకోవడం జరుగుతుందండి. మరి ఆ వ్యక్తి పేరు మీరు ఆశ్చర్యపోతారు. మరి వారు కూడా కీర్తిశేషులు.
పరమపదించారు. వారు మన ముందు లేకపోయినా వారి ప్రతిభను మనం గుర్తించాము కనుక, అంటే వారి గురించి మనం తెలుసుకున్నాము కనుక ఈరోజు మరి అతన్ని కూడా మనము ఎందరో మహానుభావ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి చెప్పేసి అతని పేరు ఎవరు అంటే అతను ఎవరో కాదండి, ఆలోచిస్తే సమయం లేదు. మరి కటికే టింగిర్కర్ బాబుల్జీ గారు, టింగిర్కర్ బాబుల్జీ గారు, వారి ధర్మపత్ని జాంగీరమ్మ గారు, వారికి ఇద్దరు ముగ్గురు సంతానం. మరి ఒక కొడుకు పరమపదించారు పెద్దవాళ్ళు, ఇప్పుడు ఇద్దరు కొడుకులు వారికి ఉన్నారు. బాబుల్జీ గారు కీర్తిశేషులు, మరి జాంగీరమ్మ గారు కూడా కీర్తిశేషులు. వారిద్దరు కూడా పరమపదించడం జరిగింది. భర్త గొప్పవాడు అయినప్పుడు భార్య కూడా వారితో పాల్పంచుకు కనుక వారి పేరు కూడా మనం స్మరించుకోవడం ఉత్తమం. మరి కటిక బాబుల్జీ గారు చేసిన సేవలు ఏమిటి, వారు ఏ విధంగా ధర్మానికి తోడ్పాటు అందించారు అని మీకు సందేహం వస్తుంటుంది. చంద్రనగర్ గ్రామస్తులకు ఈ వీడియో ఎక్కువ ఉపయోగపడుతుంది. చుట్టుపక్కల గ్రామస్తులకు కూడా బాబుల్జీ అంటే బహుశా తెలిసే ఉంటుంది. అందుకని మీకు ఈ వీడియో అందిస్తున్నాను. టింగిర్కర్ బాబుల్జీ గారు ఏ రకమైన సేవలు అందించారంటే, వారు వీధి నాటకాలకు ప్రసిద్ధిగాంచిన పంతులు గారుగా పేరుగాంచారు. నాకైతే తెలియదు ఈ విషయం, ఎందుకంటే తెలియని విషయాన్ని తెలిసినప్పుడు బిల్డప్ కొట్టడం నాకు ఇష్టం ఉండదు. మరి నీకు ఎలా తెలిసిందిరా అయ్యా ఈ విషయం అంతా అని మీరు అడగవచ్చు. నేను వివిధ గ్రామాలు వీధి నాటకాల చిత్రీకరణలో భాగంగా వివిధ గ్రామాలు తిరుగుతూ ఉంటాను కనుక అక్కడికి వెళ్ళినాక మీది ఏ ఊరు బాబు అంటే మాది పలానా చంద్రధన గ్రామం అండి అని నేను చెబితే, అయ్యో చంద్రధన గ్రామం నుంచి వచ్చావా, అక్కడ కట్కే బాబుల్జీ గారు ఉన్నారు మీకు తెలుసా అంటే, అయ్యో నాకు తెలియదండి అని. అప్పుడు నేను చిన్నవాడిని, మనిషిని చూశాను, మాట్లాడాను, కామెడీ చేస్తాడు తెలుసంత వరకు. మరి అతను ప్రసిద్ధిగాంచిన పంతులు గారండి, మాకు చాలా నాటకాలు కూడా నేర్పారని కొన్ని గ్రామస్తుల వాళ్ళు నాకు కొంతమంది గ్రామాల కళాకారులు చెప్పడం జరిగింది. నేను కళాకారులను చాలా గొప్ప గౌరవిస్తాను. కళ అంటే అంత ఆషామాషి కాదు. కలమ్మ తల్లి చాలా సరస్వతి కళలు. మరి ఆ వీధి నాటకాలకు ప్రసిద్ధిగాంచినటువంటి బాబుజీ గారిని కూడా మనం ఒకసారి స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో వారి పేరును మనం తీసుకోవడం జరిగింది ఈరోజు. మరి కటికే బాబుల్జీ గారు పంతులుగా ప్రసిద్ధిగాంచారు. చాలా చక్కటి వాగ్దాటి, అంటే చక్కగా హాస్యం పండించగల కళాకారుడని మా గ్రామస్తులు చెప్పడం కన్నా పరాయి గ్రామాల వాళ్ళు చెప్పడం ద్వారా, అంటే మా గ్రామస్తులు కూడా చెప్పారు, మరి ఇతర గ్రామాల వాళ్ళు కూడా చాలా చక్కటి కళాకారుడు అని చెప్పడం జరిగింది. వారు స్త్రీ పాత్రలు ఎక్కువ ధరిస్తారని కూడా మనకు సమాచారం ఉంది. వారు సత్య హరిశ్చంద్ర నాటకంలో మరి రోహిణి వేషాన్ని ధరించి ఎంతో రక్తి కట్టించాడని మా గ్రామ కళాకారులు చెప్పడం నేను విన్నాను. స్త్రీ పాత్రలో వారు చక్కగా వేషాన్ని సాక్షాత్తు స్త్రీ వస్తుందా, స్త్రీ వస్తుందేమో, ఆడవాళ్ళే వేషం కట్టారేమన్నంతగా నటన కౌశల్యాన్ని ప్రదర్శించారని మనకు కళాకారులు చెప్పడం జరిగింది. మరి అలాంటి మహానుభావాన్ని కూడా మనం కూడా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులు కూడా తండ్రి పేరుకు తగ్గ కొడుకులుగా కళలపైన ఆసక్తి కనబరిచి కళాకారులకు ఆర్థిక చేయూతను అందిస్తూ కళాకారులకు సేవ చేసుకుంటూ ముందుకెళ్తారని మరి ఈ ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా వారందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. మరొక్కసారి బాబుల్జీ గారికి, వారి ధర్మపత్ని అయినటువంటి జాంగీరమ్మ గారికి ఆత్మశాంతి చేకూరాలని, వారి కరుణ కటాక్షాలు వారి కుటుంబ సభ్యులపైన ఉండాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హింద్, జై కళమ్మ తల్లి.